ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. మరొక రోజు ఇచ్చావు, మరొకసారి మాతో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అవును, మీరు అనుదిన ధ్యానం క్రమంగా వింటున్నారా లేక అప్పుడప్పుడు వింటున్నారా? దయచేసి క్రమంగా వినండి. ప్రతిరోజు మీరు వింటుంటేనండి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, ముందుకు నడిపిస్తున్నాడు. ఒక క్లాసులో లెసన్స్ తీసుకుంటున్నప్పుడు ఒక టీచర్ చూడండి సిస్టమాటిక్గా వెళ్తున్నారు. మన పిల్లలు చదివేటప్పుడు కూడా గ్రేడ్ తర్వాత గ్రేడ్ పైకి వెళ్తుంటారు కదా. అట్లాగే మనం ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లాలి అంటే దేవుని వాక్యాన్ని ఒక క్రమబద్ధకంలో చదవాలి, ధ్యానించాలి, వినాలి. నిన్నటి వర్తమానం మీరు విని ఉంటే ఫలించని చెట్టు నరికివేయమన్నాడు కదా. మరి మీరు ఫలిస్తున్నారా? ఓ, మేము ఫలిస్తున్నాం, ఆ వాక్యం మాకు కాదు అంటారేమో, అందుకే మీతో మాట్లాడుతున్నాను ఇవాళ. ఫలిస్తున్నారు కరెక్టే. మీరు మారు మనసు పొందిన తరువాత మీలో చాలా మార్పు వచ్చింది నిజమే. చాలా విషయాల్లో మెరుగుపడ్డారు, మంచిదే. కొన్ని విషయాల్లో ఖచ్చితంగా క్రమాన్ని పాటిస్తున్నారు, మందిరాలకు వెళ్తున్నారు. ఒకవేళ మీరు కొంతమంది అంటారు, మేము క్రమంగా దశం భాగాలు ఇస్తున్నాం, మేము మందిరానికి హాజరవుతున్నాం, మేము ప్రభువు నామంలో రోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం, పరలోక ప్రార్థన కూడా ప్రభువు నేర్పిన ప్రార్థన కూడా ఖచ్చితంగా చేసుకుంటున్నాం. భలే చెప్తారు కొంతమంది, ప్రార్థన చేసుకుంటున్నారంటే చేసుకుంటున్నాం, ప్రభు నేర్పిన ప్రార్థన చేసి ముగించేశారు. ఆచారంగా మనం భక్తిని ఆచరిస్తూ కొన్ని పద్ధతులు ఆచారాలు వెంబడిస్తున్నాం. అది కాదండి, మన ఫలం అనేది యాక్షన్ కాదు, నేర్చుకున్నవి కాదు, మీ హృదయములో నుండి జన్మించాలి, మీ నవనాడుల్లో నుంచి ఉద్భవించాలి. ప్రభువుని స్తుతిస్తున్నారా? స్తుతి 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 అని స్తుతిస్తున్నాం, మా చర్చ్కి వెళ్ళి ఎన్నో స్తుతి గీతాలు పాడుతున్నాం అని చెప్పేస్తారు. కానీ నిజమైన స్తుతి హృదయంలో ఉందా? హృదయంలో స్తుతి లేకుండానే హల్లెలూయా స్తుతి మహిమ అని పాడొచ్చండి. మనం హృదయంలో వాక్యం లేకుండానే నోటితో వాక్యాలు వల్లించొచ్చు. వాక్యాలు వల్లించి చెప్పి అంతా తెలిసినప్పటికీ దాని ప్రకారంగా జీవించకుండా ఉంటే అది ఫలాలు అనాలా లేక ఏమనాలి? అదే చూద్దాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తే, నా ప్రియుని గురించి పాడిదను వినుడి, అతని ద్రాక్ష తోట నాకు ఇష్టుడైన వాడి గురించి పాడిదను వినుడి. సత్తు భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండును. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాకిచ్చెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలపించెను.
ద్రాక్ష పండ్లు ఫలించవలెనని ఎదురుచూచుచుండెను గాని ఏంటండి, ఒక సత్తువు గల భూమి మీద, ఒక చక్కటి ఎత్తైన కొండ మీద, మంచి సారవంతమైన నేలలో ఒక శ్రేష్టమైన తీగను తెచ్చి నాటి, నీరు కట్టి, ఆ స్థలాన్ని బాగా బాగు చేసి, అందులో శ్రేష్టమైన తీగలు నాటించి, ఆ ద్రాక్ష తోట ఫలిస్తదని బురుజు కట్టించి, బురుజు అంటే ఒక పెద్ద స్తంభం లాంటిది, ఏ కాకులు ఏమి వచ్చి వాటిని పీక్కోకుండా అక్కడ కావలి ఉంటారు. దానికి కావలి పెట్టి అది ద్రాక్ష పళ్ళు ఫలిస్తే దాని రసమంతా అందాలని తొట్టిలు తొలిపించి ఎదురు చూస్తూ ఉన్నాడంట యజమాని. ఇందాక ద్రాక్ష వల్లే, ఇందాక అంజూరపు చెట్టు వల్లే అది ఫలించకుండా పోలేదు, కానీ ఈ ద్రాక్ష పళ్ళు విరగ కాసినాయి, ఫలించాయి. కానీ వెర్రి ద్రాక్షలు భలే ఫలించాయి అని తీసి నోట్లో వేసుకుంటే చేదు. మీకు తెలుసా అండి, ఈ దోసకాయలు భలే ఉంటాయి. కొన్ని దోసకాయలు చేదు దోసకాయలు ఉంటాయి. చూసుకోకుండా కూర వండారంటే మొత్తం చేదైపోయిద్ది. చేదు. పైకి చూడటానికి అన్నీ ఒకలాగే ఉంటాయి, కానీ దాని రుచి వేరు. ఈ ద్రాక్ష పళ్ళు చూడటానికి నోరూరుతున్నాయి, కానీ నోట్లో వేసుకుంటే చేదు. కారు ద్రాక్షలట, చేదు ద్రాక్షలు. ఎలా ఉంటుంది చెప్పండి ఆ యజమానికి? ఇంత కష్టపడ్డానే, దీనికి మంచి భూమిలో పెట్టానే, మంచి శ్రేష్టమైన తీగను నాటానే, దీని కొరకు నేను అన్ని కావలి వారిని పెట్టానే, ఎంతో ఎదురు చూసి తొట్టెలు తెలిపించానే, సంవత్సరమంతా ఎదురు చూస్తే చివరికి ఇది కారు ద్రాక్షలు కాసాయి.